పశ్చిమ ప్రకాశం అభివృద్ధికి వెలిగొండ ప్రాజెక్టు పూర్తి కావడం అత్యవసరమని MLC KS Lakshman అన్నారు. జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో వెలిగొండ సాధన కోసం ప్రత్యేక సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 4 లక్షల ఎకరాలకు సాగునీరు, 15 లక్షల మందికి తాగునీరు అందించే ఈ ప్రాజెక్టు ప్రభుత్వ నిర్లక్ష్యంతో దశాబ్దాలుగా సాగుతూ వస్తుందన్నారు. కేవలం 4,000 కోట్లు కేటాయిస్తే 2 సంవత్సరాల్లో ప్రాజెక్టు పూర్తి అవుతుందని పేర్కొన్నారు. ఫ్లోరైడ్ సమస్యతో బాధపడుతున్న కనిగిరి ప్రాంత ప్రజలకు ప్రభుత్వం తక్షణమే నిధులు విడుదల చేయాలని కోరారు.
ప్రకాశం జిల్లా, ముఖ్యంగా పశ్చిమ ప్రకాశానికి సంబంధించి Veligonda project ఎంతో ప్రాధాన్యత కలిగి ఉంది. 4,40,000 ఎకరాలకు నీళ్లు, 15 లక్షల మంది ప్రజలకి తాగునీరు వచ్చేటటువంటి ప్రాజెక్టు. కానీ ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల ఈ రోజుకి పూర్తి కాలేదు. కేవలం 4,000 కోట్ల రూపాయలు, కేవలం 4,000 కోట్లు, ఒక్కో బడ్జెట్లో 2,000 కోట్లు కేటాయిస్తే 2 సంవత్సరాల్లో ఇది పూర్తి కావడానికి అవకాశం ఉంది. కానీ ప్రధాన రాజకీయ పార్టీలు, అధికారంలో ఉన్న పార్టీలు దీన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి. అందుకని ఈరోజు ఇక్కడ ఒక చైతన్య సదస్సు పెట్టి దీనికి సంబంధించినటువంటి అంశాలు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, అలాగే మంత్రి నిమ్మల రామానాయుడు దృష్టికి తీసుకెళ్లి ఒత్తిడి తేవటానికి, ఎందుకంటే ప్రజాభిప్రాయమే ఇవాళ కీలకమైనటువంటిది. ఆ ప్రజాభిప్రాయాన్ని సాధించడానికి మేము ఇది ఏర్పాటు చేయటం అనేది జరిగింది. ఈ ప్రాంత ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. పీసీపల్లి మండలంలో అనేక మంది కిడ్నీ జబ్బులకు గురయ్యారు. అలాగే మనకి ఫ్లోరిన్ కంటెంట్తో ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. తరతరాల చరిత్ర ఇది. 4-5 దశాబ్దాల తర్వాత కూడా ఇది పూర్తి కాకపోవడం దుర్మార్గమైనటువంటి విషయం. వెంటనే ప్రభుత్వం 4,000 కోట్లు కేటాయించి ఈ Veligonda project పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దీనికి ఒక కార్యాచరణ ప్రణాళిక కూడా రూపొందించి ప్రజల చైతన్యం కోసం మేము కృషి చేస్తాం.